ఇచ్చేసానండి క్యారేజీ, ఇచ్చేసానండి క్యారేజీ. స్లేట్ పెన్సిల్ లేదంట, తీసుకోమా ఎవరిదన్నా పక్కన అంటే, ఆహా నువ్వు వెళ్ళి తీసుకోనరా, నేను ఎవరిని అడగను, తీసుకోను, నాకు వద్దు, వాళ్ళు చిన్న చిన్న ఇస్తారు అంట. స్లేట్ పెన్సిల్ అంటే బలపం. చిన్నప్పటి రోజులకి ఇప్పటి రోజులకి బోల్డ్ అంత మార్పులు వచ్చేసినాయి. ఇంటి లేరు, స్నానానికి వెళ్ళినట్టున్నారు. ఎంత మారిపోయిందో. ఇప్పుడు మేము తినేసాం కదా, ఏం తిందో, తింటాలే ఒక్కదాన్ని కానీ. బావా ఆమెకి స్లేట్ పెన్సిల్ కావాలంటే ఎక్కడున్నాయి?
ఎందుకు
ఏం మరి లేదంటే నన్ను అడిగి తీసుకోమంటే అని మూతి పెట్టుకుంది పాపం.
స్లేట్ పెన్సిల్ ఎందుకు ఇప్పుడు?
లక్కీగాడు ఏం మరి అడిగిందా. లక్కీగాడు స్నానం చేస్తున్నాడు. ఎరా లక్కీగా హాయ్ చెప్పరా.
రేపు Hi over action
ఏ నావే పెట్టుకునే కెమెరా. ఏమా కోడి పిల్లలాగా ఎలా ముడుచుకుందో చూడండి.
సరే సిద్ధే. కానీ
ఉండండి ఫ్రెండ్స్, లక్కీ గాడు పెస్ అవుతున్నాడు.
అయ్యి నేను రుద్దుతాను, నువ్వు కొంచెం ఆగు, కోఆపరేట్ ఏం పెట్టుకోదా తెలుసు.
రే రే నోట్లో పెట్టుకుంటుంది. లక్కీగా ఏడు చేస్తున్నావురా లక్కీగా?
హాయ్ హాయ్ కదనే అమ్మ, అమ్మ హాయ్ హాయ్. డ్రై అయిపోతుందండి స్కిన్.
అరే ఇంకా మన వాళ్ళు బెస్ట్ రా, చాలామందికి పెదాలు పగులుతాయి తెలుసు ఈ టయాల్లో.
బా
మన చలికాలం మనం ఈ చలిలో తిప్పడాలు బయట తిరగడాలు ఉండవు కాబట్టి మనకి లేవు. కానీ లేకపోతే ఈ టైంకి మొహం మొత్తం పొడలు పొడలుగా వచ్చింది, బీట్లు వచ్చింది స్కిన్, అరచేతుల్లో లెగుస్తూ ఉంటుంది స్కిన్, పెదాలు పగులుతూ ఉంటాయి. ఏం చెప్తాంలే,
మంచిగా వేయించుకుంటుంది. గుడ్ గర్ల్ అండి మా లక్కీ. ఎంత గుడ్ గర్ల్ అంటే ఫ్రెండ్స్, ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, చెప్పాను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
ఇందాక చెప్పావు కదే, చెప్పవే ఓ పని చేయి, నేను వీడియో ఆన్ చేయగానే నువ్వు అది చెప్పేసి, నేను వీడియో ఆన్ చేస్తే మళ్ళీ చెప్పేసి, నేను వీడియో ఆన్ చేస్తే నువ్వు చెప్పేసి. ఫ్రెండ్స్ అదిగో ఆమా ఇప్పుడు తీసుకునే బట్టలు
ఏ శాఖ రెడీ చేయండి, అదే ఏ శాఖ చూపిద్దులేవే అంటున్నానే.
ఆపనా?
ఆపేసే.
ఆపునాను ఉండండి.
అప్పుడు అమ్మా
బాగున్నావురా లంపు జంపులాగా? ఏయ్ మళ్ళీ ఉన్నారా? బాగుందా?
జాగ్రత్త బ్యాండ్ జారిద్ది.
జాగ్రత్త బ్యాండ్ జారిద్దంట. లేలే
కొంచెం సైజ్ పెద్దది తీసుకున్నాను, కొంచెం చిన్నది తీసుకుంటే బాగుండు.
బాగుందారా లక్కీ డ్రెస్? గట్టిగా చెప్పు, నువ్వు స్లోగా చెప్తున్నావే, నాకే వినపడుతుంది.
చిన్నవి తీసుకుంటే మరీ చిన్నగా అయిపోతాయని ఒక సంవత్సరం పెద్దది తీసుకున్నాను, కొంచెం పెద్దగా అయిపోయింది. ఏ ఏం కాదు.
ఎంతలే ఆడెంతసేపట్లో పెరుగుతాడు. ఈరోజు నైట్ పడుకుంటే పొద్దున్నే కొద్ది పెద్ద అయిపోద్ది.
ఎంత క్యూట్గా దూవించుకున్నాను చూడు.
లక్కీ చూపిరా,
నా దాంట్లో దీపావు తీసుకెళ్తావా?
తీసుకెళ్తా.
ఒక్కసారి ఆగుమా, ఎందుకు మా తిప్పలు పెడతావు?
ఒక్క ఫోటోకి ఆడు అవసరం అనగానే ఇంకా ఆడు మెలుకులు తిరుగుతూ ఉంటాడు.
ఫోటో అగ చూడు, జుజ్జు ఏనా జుజ్జు ఏనా జుజ్జు తాగుతాయా? అగో వామ్మో, బాయ్ బాయ్, అగో బాయ్.
దా హాయ్ చెప్పమా, హాయ్ చెప్పమా,
తాళం చెప్పు బండి మీద. డూడు రైలు డూడు రైలు.
హాయ్ చెప్తల్లి. సరే వద్దులేమా, వద్దులే, ఏడోకలే తల్లి వద్దులే.
చాలా వద్దులే, ఏడవమాక ఏడవమాక ఇంకా.
ఇదిగో ఫుడ్ తింటుంది, కొత్త డ్రెస్ మీద పడిద్ది అని చెప్పేసి మళ్ళీ డ్రెస్ తీయేసి పౌడర్ వేసేది కొద్దిగా ఉంటే కొత్త డ్రెస్ తీయేసి మామూలుగా తినిపిస్తుంది అనమాట.
అరే ఎట్లా తినిపిస్తాను రా ఇందాక దాకా ఎట్లా
నా చెయ్యి అడ్డు పెట్టా, ఎందుకంటే లక్కీగా అలా చూపించడానికి యూట్యూబ్ అనేది ఒప్పుకోదనమాట అది, అందుకని. తిను మా లక్కీ తల్లి తిను. గోల్ చేసి ఇదిగో మొత్తానికి ఫినిష్ చేశాడండి. ఏరా రే లక్కీగా తిన్నావా నాన్న?
ఇగో ఇట్లా ఉంటుందనే కాదు.
ఒరే మేము మూడు సంవత్సరాలు నానా తిప్పలు పడితే మమ్మల్ని ఎవరు దేకట్లేదు, కానీ నువ్వు నిన్న కాక మొన్న వచ్చేసి నీకు ఫ్యాన్స్ ఎక్కువ అయిపోయారు. యూట్యూబ్ బోర్డు ఏమో అది అర్థం చేసుకోడు, తీసుకెళ్ళి ఏట్లు వేసాడు మొత్తం కలిపి.
ఎందుకే నేను నేను స్నానం చేయించడానికి ముందే తినిపిస్తాను, కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటున్నారు కదా అని ఇంకా చేయించాక తినిపించిన. ఇంక ఇప్పుడు పడుకోమ్మా. ఓయ్ పడుకుంటే మర్యాదగా ఉంటుంది, నాకు చాలా పనులు ఉన్నాయి.
అవును అమ్మ అన్నం తినాలి అసలు, చాలా పనులు అంటే అదొకటే.
ఓవర్ యాక్షన్ చేయకు.
అది తినటానికి కూడా ఇంటి అల్లాడిపోతుంది అసలు, తినటానికి ఎంత ఇదైపోతుందంటే అంత ఇదైపోతుందండి. నా కోసం సపరేట్గా కూర వండుకోవాలా ఇప్పుడు, ఈ టైప్ అయిపోయింది.
ఎత్తుకోనండి ఎత్తుకో.
ఆడదంటే ఆడదానికి శత్రువు కాదన్నట్టుగా నాకు శత్రువులా తయారవుతుంది అన్నం తినకుండా. అంటే నా డైట్ని చెడగొట్టేటట్టు చేస్తుంది అనమాట. ఆమె తినకుండా నేను తినాలంటే నా వల్ల అవ్వట్లేదు. ఎంత బాధగా ఉంటుందండి, కట్టుకున్న భార్య కడుపుకు ముద్ద తినకుండా మొగుడు తినాలంటే ఎంత ఇబ్బందో మీరు చెప్పండి.
అవును
అది కూడా నచ్చని కూరలు, నచ్చినాయి అన్న అంటే తినచ్చు.
వద్దురా వద్దురా.
రే నా కొడుకు ఈశ్వరము బయట పట్టిందిరా రే అంటారా?
ఈ బట్టలు అంటేనే అమ్మ అయ్యా అంటది.
భలే ఉంది మూతి ఎర్రగా. లక్కీగా అచ్చం చైనా నా కొడుకులాగే ఉంటారు.
అలే
మాది చైనీయుడు. నాకు హైబ్రోస్ లేవు కాబట్టి నన్ను అలాగే అంటారు, ఈయన్ని అలాగే అంటారు, ప్రిన్సమ్మని అలాగే అంటారు. మాకు హైబ్రోస్ ఉండవు, మేము బౌద్ధ మతస్థులు అనమాట. మేము బౌద్ధీస్. చూసా మా భాష కూడా. నా కూతురికి పూర్తి భాష వచ్చి నాకు రాదు. మాట్లాడరా. హాకీ హో హో హా he he హో హో హా. నోట్లో పెట్టరా.
ఈ రెండు పిలకలు వచ్చాయి. ఇది ప్రిన్సీ గారిది కొంచెం సాగిపోయింది డ్రెస్.
ఇప్పుడు ట్రెండీ రా అది. ఇప్పుడు అది ట్రెండ్ రా. ఇప్పుడు ఇప్పుడు నువ్వు వరుసగా అలాగే అదే ట్రెండ్ అయిపోద్ది. చూపిస్తా ఉండండి. ఏది? వావ్, భలే ఉన్నారు లక్కీ.
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందండి, వచ్చి వాటేసుకుంది. పద జోజుందాం పద కొంతసేపు. క్యారేజ్ కూడా ఇచ్చేసాం, ఒక హాఫ్ అన్ అవర్ జోజుందాం రా. మళ్ళీ నాకు బయటికి వెళ్ళే పని ఉందిరా. దా ఒక హాఫ్ అన్ అవర్.
నువ్వు అట్లాంటి ఇప్పుడే వాడు కయ్యాన్ని కాలు దూతాడు.
రే బయటికి అంటే నిన్ను తీసుకెళ్ళే బయటికి కాదు, నేను వెళ్ళే బయటికి. అయ్యా నువ్వు గాంగ వేసుకుంటున్నావులే చడ్డీ కటింగ్లు ఇస్తున్నా, తగుతుంది తలకాయ పైకి కిందకి పైకి కిందకి.
నువ్వు ఆట ఆడే స్టేజ్ దాటిపోయింది. అరే అవి అంతే, నువ్వు అవి పీక్కో మాకు
అవి బాగుంటే ఉంచుమాలాగా టమాటాలు అయ్యి పుచ్చక్ పుచ్చక్.
వదిలేసే. ఏ లక్కీ మూత ఎవరు తీసారే?
మీ తాత వచ్చి తీసి వెళ్ళాడు.
ఓవర్ యాక్షన్ చేయకు.
మరి ఇందాకే కదే చిప్స్ కోసం నేను తీసా, ఇప్పుడు మళ్ళీ అది అది ఆ డైలాగులు అనడానికి నన్ను ఎవరు తీశారని అడిగావు.
రా మరి పెట్టుకుందా మళ్ళీ
ఇంట్లో ఎవరు తీస్తారు మరి, నువ్వా నేను, లేదంటే మీ తాత మా తాత?
ఓవర్ యాక్షన్ చేయకు. రషీద్ గారిని తీసుకురాలేదు, ఈరోజు తీసుకెళ్ళాను.
తీసుకెళ్తున్నావా? ఇబ్బంది అయితేమోగా. పోనీ ఉండు, నేను దింపుతా ఉండు, నడుచుకుంటే వెళ్తావు ఆగు. లక్కీగాన్ని పడుకోబెట్టేద్దాం.
ఇదిగో వీడు పడుకుంటున్నాడు, తిన్నాడు వాడు కూడా. కొన్ని పాలు ఇచ్చాను, పడుకుంటున్నాడు. ఈయన ఉయ్యాలుపుతున్నాడు. మా ఆయన ఎక్కువ తినాలని చెప్పేసి ఎంత ఒక్కసారి పెట్టిను, మస్తు అన్నం పెట్టిను, ఎక్కువ కూర వేసిండు అనమాట. అందుకే తినేంతవరకు తిని మిగిలింది అలా వదిలేసాను. కూర వేస్ట్ అయిపోయింది, అదే కోపం వస్తుంది. ఛే,
అరే తర్వాత ఇంకో రెండు ముద్దలు పెట్టుకొని తినరా, ఎందుకు వేస్ట్ అయిద్దిరా?
నేను తినలేను అంతకన్నా ఎక్కువ. ఇంకా అన్నం అయితే తిన్నాను. ఇప్పుడు అందరూ నా శారీ కలెక్షన్ అడుగుతున్నారు కదండి, సో ఇప్పుడు ఆ వీడియోనే చేస్తున్నాను, దానికే రెడీ అవుతున్నాను అనమాట. తినకుండానే స్నానం చేసి తినేదాన్ని, కానీ ఫుల్ ఆకలి అవుతుంది అనమాట నాకు. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, అందుకే తిన్నా తిన్నాక ఇప్పుడు స్నానంకి వెళ్తున్నా. ఇంకా చేయకూడదు, అది డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయని మీరు చెప్తూనే వస్తున్నారు. ఇంకా నాకు కూడా అర్థమైంది, నిదానంగా మార్చుకుంటాను.
నిదానంగా మార్చుకుంటా.
తిన్నాను, ఇంక ఇప్పుడు వెళ్తున్నాను.
ఓకేనా?
రెడీ అయ్యి వచ్చేసి శారీస్ కలెక్షన్ చేసేద్దాం. చూడండి ఆ వీడియో మీకు నాగినాగిలో పోస్ట్ చేస్తాను. ఇదిగో బా.
మళ్ళీ నువ్వు పడుకున్నావు అనుకో, మేము వీడియోస్ తీసుకుంటున్నాం త్వరగా పడుకో. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఇలా అంటేనే పడుకుంటాడు ఆడు. ఆ సౌండ్ చేయాలి ఆడికి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ
అరే ఆయన అంటాడు, నువ్వు నోరు మూసుకొని ఉండరా. వాడు వీడా అంటున్నాడు ఈయన అన్నట్టు జో కొట్టుకుంటున్నాడు పాపం. అయ్యో బిడ్డ, ఆడు చూడు జో కొట్టుకుంటున్నాడు చూడండి.
రే హెచ్చులు హెచ్చులు నా కొడుకు పడుకో. ఓ ఎలా రెడీ అయ్యావురా? అరే నీ వీడియోల కంటే మంచిగా రెడీ అవుతావు. నా వీడియోలకి ఇప్పుడు రెడీ అవ్వరంటే అల్లాడిపోతావురా. ఏదో సరే ఇటు తిరుగు కొద్ది మొహం చూపించు. అరే నువ్వు మామూలుగా అదే నాకు నచ్చదు అది. మళ్ళీ అను అది అలా ఏళ్ళు అలా ఊగుతుంటే ఇంతకుముందు మన పెళ్ళిళ్ళకి డెకరేషన్ కాగితాలు అంటిస్తారు తెలుసా, పైన రంగులు రంగుల కాగితాలు, అవి గాలికి ఇలా రపరప రపరప అని కొట్టుకుంటే అలా ఉంది అది.
బ్లౌజులు లేట్లేదు, కట్టుకొని చూపిస్తానా లేకపోతే ఉట్టిగా?
అరే కట్టుకోనంటే ఏంటి, వారం రోజులు తెత్తంటే ఒక బ్లాగు
అదే తీసి చూపిస్తా ఉంటా. ఒకటి రెండు కట్టుకుంటాను నేను, తెలియాలి కదా.
ఇలా వేసుకొని చూపించు. ఇది కట్టుకున్నాక ఒకటి
ఇట్లనే ఒకటి రెండు కట్టుకుంటా.
దాని మీద దాని మీద ఊరికి అలా వేసుకొని చూపించు సరిపోద్ది.
సరేలే నువ్వు పద, నేనేదో ఒకటి చేసుకుంటా.
అమ్మా ఏదన్నా సలహా ఇస్తేనే ఇలా అంటావు. అదిగో వెళ్ళిపోయింది నాకన్నా ముందు. శారీస్ది కలెక్షన్ చేస్తుంది వీడియో. వెళ్ళిపోయింది అబ్బాయి. చూడండి ఎన్ని ఉన్నాయో. ఏంటిదే
అన్నీ డైలీ వేర్ శారీసే, పెద్దగా వేలు వేలు పోసి కొనుక్కునే ఏం లేవు.
వంద రెండు వందలు ఇవే ఉంటాయి మ్యాక్సిమం. ఐదు వందల లోపే ఉంటాయి కదా,
మూడు వందలు లోపే, మూడు వందలు మూడు వందల యాభై లోపు, హండ్రెడ్ పర్సెంట్ అంతే.
మూడు వందల లోపేనా? అరే లక్కీ నువ్వు లోపలికి వెళ్ళు, చల్లగా ఉంటుంది. వెళ్ళిపోతే వెళ్ళు. ఉంటావు ఇక్కడ? పడతావురా నిదానంగా. కింద దిగు, ఆ స్టూల్ ఎక్కుతావు, స్టూల్ ఎక్కు ఆడుకో. స్టార్ట్ చేద్దామా? చూడండి వీడియో చేస్తుంటే అసలు ఎన్ని తిప్పలు పెడుతున్నాడు. వీడియోలో దూరిపోయి బట్టలన్నీ కెలికి నెత్తి మీద వేసుకొని చెంగులు లాగేసి, చెంగులా చీరలా చీరలు లాగేసి ఆడిష్టం. రే తల్లి లేమా కొద్దిగా, మా తల్లి పక్కకు రా, మా అమ్మగా ప్లీజ్ తల్లి.
వీడియో చేయొద్దా?
అమ్మో ఏంటుంది, ఇట్రా అటెళ్ళు తల్లి.
బాగా వెళ్ళింది.
రే నేనేం చెప్తున్నా, నా పరువుది మాకు లెగవరా లక్కీ తల్లి, మా అమ్మగా తల్లి లేమా, కిందకి వెళ్ళిపోదాం, కింద పడుకుందాం లెగు ఫైవ్ మినిట్స్ దా మా తల్లిగా, లేకపోతే లోపల పడుకు. Thanks తల్లి. అప్పుడప్పుడు ఇలాగా నా పరువు కాపాడుతూ ఉండాలి.
నా ఒళ్ళో పడుకో.
తల్లి లేమా, దా మా అమ్మగా దా దా నా దగ్గరికి రా తల్లి, దా అమ్మను వీడియో తీద్దాం దా మనం, దా అమ్మను వీడియో తీద్దాం దా.
వెళ్ళు.
ఒరే అమ్మతో పాటు కాదురా, అమ్మను మనం వీడియో తీద్దాం దా రా ప్లీజ్ రా రా.
బాల్ లేపో బేటా, బాల్ లేపో కన్నమ్మ. చిన్న కన్నయ్యా, వజ్జి కన్నయ్యా, కన్ను కన్నయ్యా, బాల్ తెపో తల్లి, నమ్మగదు బాల్ తెపోవే.
బాల్ తీసుకొని రాపో మా, ఇదిగో ఈ బాల్ తీసుకొని రాపో, దా లేగు బాల్ ఇవ్వుపో అమ్మకి, బాల్ అంటే ఇవ్వుపో.
ఆ బాల్ తెపో, బాల్ తెపో. క్యాచ్ క్యాచ్ ఆడదాం. Catch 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 catch.
అది రే రెడీగా ఉండరా. ఇది చూడండి ఏం చేస్తున్నాడు మేము వీడియోస్ తీస్తుంటే. ఆడుకో, కొట్టు, ఇప్పుడు దాకా కొట్టావుగా అను. ఇదిగో అలా ఆడుతున్నాడు. ఏమైద్దిరా అలా చేస్తే? ఏది ఏది మళ్ళీ నవ్వు, ఏది నవ్వు ఒకసారి. సర్లే ఆడుకో. నేను నిన్న లక్కీ గాడికి పొద్దున వీడియోలో లక్కీ గాడికి పునుగు మొత్తం నోట్లో పెడితే అలా పెట్టద్దన్న గొంతు కడ్డుపడిద్ది, పళ్ళు లేవు కదా, నవ్వలేడు కదా అని అంటున్నారు కదా. లక్కీ తల్లి ఆనుమా, ఆను మా, ఆ ఆను, ఇటు చూడు తల్లి, ఆ ఇటు చూశాను. ఒరే ఇటు చూడరా. వద్దుమా వద్దుమా వద్దుమా, పూలు వద్దుమా. ఆను తల్లి ఆను, ఆ అయిగోండి పళ్ళు. మళ్ళీ ఒకసారి ఆ, లేదు లేదు తల్లి ఇంకొకసారి ఆను, ఇంకొకసారి అను మా మా అమ్మగా, ఆ ఆ ఒక్కసారి తల్లి మా అమ్మగా ఎన్ని ఆ ఆను.
వద్దుమా వద్దుమా అంటే వాడు కొరుకుతున్నాడేమో అనుకున్నాను. ఒక్కసారి ఇంకొకసారి
సరేలే ఆడుకోలే ఆడుకోలే తల్లి, డిస్టర్బ్ చేశాక ఆడుకో. సో వాడు వాడు పెద్ద పునుగు కదా అది, అది అలా నోట్లో పెట్టుకొని తర్వాత దాన్ని తీసి కొద్ది కొరికేసి తినేస్తూ ఉంటాడు.
పెద్ద ముద్దలు పెట్టుకొని తింటాడు.
ఒక్కోసారి ఏంటంటే అలాగే తినేస్తాడు వాడు. కీర దోశను, కీర దోసకాయ కదా, వద్దు మా ఆ పూలు వద్దు మా, మా అమ్మగా నా తల్లిగా నా మాట మా అమ్మగా ప్లీజ్ తల్లి వద్దుమా వద్దుమా.
ఎయ్యి ఒక్కటయ్యే నా కొడుకుని.
కందిరేగని కొడుతున్నాను అని కాదు, కందిరేగ వస్తే దాన్ని కొడుతున్నా. వద్దు మా అమ్మ అమ్మగా ప్లీజ్ తల్లి. చూడండి చెప్పినట్టు ఆడేం చేస్తాడంటే దాన్ని నవ్వుతాడు బాగానే. కీర దోసకాయ కూడా కరెక్ట్గా నోటికి సరిపడ తీసుకొని
ఫ్రెండ్స్ మా ఆయన వీడియో ముందని వద్దుమా వద్దుమా అంటున్నా, లేకపోతే నా బట్ట ఇనవా అనేది చెయ్యి చర్చేవారు ఒకటి.
నా కొడక రే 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 అని అనేవాడిని. వద్దు తల్లి మా అమ్మగా ఇప్పుడు వీడియో తీయాలి కదా. అయ్యా అయ్యా బావ పూలన్నీ పీకేస్తున్నాడు బావా, చిట్టి గులాబీలు.
నీ మొహం పగిలిద్ది, దగ్గరుండి ఏం చేస్తున్నావో
నా మోహం ఎందుకు పగిలిద్దే సోది, నువ్వు నువ్వు చూసుకోక నన్నంటది ఏందిమా.
నిన్నే అంటాను నేను. వాడి నేర్పిస్తే కడుపు
అందులో ఆడుకోరా, ఆగరా.
స్టార్ట్ బావా.
ఆ కీర దోసకాయ మొత్తం ఆ నోట్లో పెట్టుకుని అలా నవిలిద్ది. ఆ అలవాటు ఉంది కాబట్టి అలా పెట్టానే తప్ప లేకపోతే అసలు పెట్టేవాడిని కాదు. పునుగు అది మూడోసారి అనుకుంటా. నేను పునుగు చేతికి ఇచ్చినా కానీ ఆ అమ్మని మొత్తం నోట్లో పెట్టుకుని నిదానం నవిలిద్ది.
తీసి మళ్ళీ నవ్వులుకుంటా
ఒక్కోసారి ఏం చేస్తాంటే తీసేసి ఆమె పట్టుకొని కొద్ది కొరికేసి అది అయిపోయిన తర్వాత మొత్తం నోట్లో పెట్టేసుకుంటుంది. సో అదండి. ఇంకోటి ప్రిన్సీ నాలో పంపమాక నాకు కదా, ఇక్కడేనండి మా పక్కన, ఇదిగోండి ఇలా వెళ్ళామనుకో మూడో ఇల్లు అనమాట. ఇదిగో కింద ఇది ఉంది కదా రోడ్డు, ఈ రోడ్డు పక్క నుంచి మూడో ఇల్లు, మూడో ఇంట్లోనే పునుగులు అమ్ముతూ ఉంటారు. సో అది ఓకేనా. Thank you అండి, మా గురించి మంచిగా కేర్ తీసుకొని మా గురించి ఆలోచిస్తున్నారు. Thank you, thank you so much. కాకపోతే ఒకళ్ళు ఏమో పెట్టారు బుద్ధి ఉందా నీకు అది ఇది అని, దేనికంటే అనవసరంగా నోరు పారేసుకుంటారు. ఏమొచ్చింది నన్ను అంటాం వల్ల మీకు ఏమొచ్చింది, ఏమీ రాదు. సో అది పనిమాల ఎవరికైనా బుద్ధి లేదని ఎవరైనా ఉంటారా? ఎవరో ఉండరు. ఒక నమ్మకంతో పెడతాం అంతే, అంతమించి ఏం లేదు. గబాలను మీరు నోరు జారితే ఏమైందంటే మాకు కొంచెం బాధ అనిపించింది, ఎందుకు గబాలను ఇలా అంటున్నారు అని, అంతే, అంతమించి ఏం లేదు. ఎలా చేసిందో మొత్తం గలీజ్ గలీజ్ వచ్చాయినా నా కొడుకు ఇందులో పట్టు దొల్లుతున్నాడు. ఇదిగో నా ప్యాంట్ నిండా చేశాడు, షార్ట్ నిండా ఇదిగో ఇప్పేశాను మొత్తం రొచ్చు రొచ్చు చేసిందని ఇప్పేసి ఇదిగో ఇందులో వేసాను. రే లోపలికి వెళ్ళకరా
చీరలు పాడు. అరే టీ షర్ట్ కూడా పాడైపోయిందా?
దా, ఇందులో ఆడుకో. అలా ఉంటుంది లక్కీ గారితో. ఇదిగో స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొచ్చేసాను. లక్కీ గాడు పాలు తాగి బొజ్జున్నాడు పాపం, బొజ్జు కన్నా బూస్ట్ తాగి బజ్జోరా నా బచ్చా అంటాడుగా చిరంజీవి, అలాగా పాలు తాగి బజ్జోరా నా బచ్చా అన్న దెబ్బకు పడుకున్నాడు.
ఎవరిని?
ప్రిన్స్ అమ్మ మా ఫ్రెండ్స్కి ఏమైనా చెప్తావా?
అవును.
Happy
Happy new year.
ఊయరేంట్రా
New year.
ఏ అడ్వాన్స్ అని చెప్పాలమా?
నాదేనా? Advance happy happy new year.
కొత్త బట్టలు అంటే ఎర్ర వచ్చేసిద్ది అనమాట. ఇంకో ఇది నాదేనా ఇది నాదేనా ఆమె ఇదిలోనే ఉంది, అందుకే
తలాదోక లేకుండా చెప్పింది.
చెప్తుంది.
చెప్పు.
అరే అరే డస్ట్ ఉంటుంది అక్కడ, డస్ట్ ఉంటుంది అక్కడ.
నీదే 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 నీదే. డస్ట్ ఏం లేదు.
ఓకే సార్, ఏం పేరు?
Z A R A Zara.
ఎవరు జారా అంటే?
లక్కీ.
లక్కీ గాడి పేరు జారా. అది నీ నీ బట్టల మీద ఆడి పేరుంది. పొద్దు నువ్వు కిందకి వెళ్ళి బట్టలు మార్చుకోపోయి లోపు.
అరే ఎందుకు రా మడత పెట్టున్నది ఇప్పేసావు? డబల్ పని చేస్తారు ఎందుకు ప్రిన్సమ్మ?
నువ్వు వెళ్ళి కిందకి వెళ్ళి బట్టలు మార్చుకొని రాపో.
ఏ ఇది వేస్తాలే, ఇది వేస్తా, వేస్తాలే మా నేనే వేస్తా.
వేసుకుంటా వేసుకుంటా ఇది వేసుకుంటా ఇది వేసుకుంటా ఇది వేసుకుంటా.
మీ అయ్య చెప్తున్నాడు, ఆయన వేసుకుంటాడు రాగానే. అసలు ఆ షార్ట్ సంచిలో నుంచి ఆ సామాన్లు కూడా తీయలేదు, ఎమ్మటే తీసి వేసుకున్నాడు ఆ రోజు నైట్. ఏ పిల్లలు కొండదా ఏంటట్లా వేసుకోవాలని
నాకు నేను నేను చూస్తా కదా మమ్మీ,
సరేలే వేసుకోమ్మా.
అమ్మా.
నేను చూస్తా కదా నేను.
బాగుంది బొమ్మలు బొమ్మలు ఫ్రాక్ కదా అది.
అది దాంట్లో పడ్డది కట్టం చూసు.
అరే ఏరా చేతులేరా నీ,
ఏ మంచిగా వేసుకో, కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా అయ్యా, వాష్ చేస్తే ఏమైనా షింక్ అవుతాయి.
అలాగే ఉండాలి. నైట్ డ్రెస్ అంటే అలాగే లూస్ లూస్ ఉండాలి. టైట్గా కొంటావు రెండు మూడు నెలలకి అయ్యి చిన్నవి అయిపోతాయి.
అవును మమ్మీ.
పెట్టుకో.
రెండు ఫోల్డింగ్స్ చేద్దాం. కదిలికి తల్లి ఫోల్డింగ్స్ చేద్దాం. అలా లాగితే ఎలా పడితే లాగితే సాగిపోతాయి. బాగున్నాయే, బాగున్నాయి కదా ఏబిసిడీలు అవన్నీ వచ్చి.
మీ అమ్మకి ఏబిసిడీలు రావని తీసుకున్నా.
ఎక్స్ట్రాలు చేయకు, చెప్పుమా.
A B C D E F G H I J K L M N O P U
F చెప్పలేదు, F చెప్పలేదు, F చెప్పలే.
Q
ఆహా మర్చిపోయా Q R S T U V W X Y Z.
చూసావా, మర్చిపోయింది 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 మర్చిపోయింది. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అది చూసావా, నువ్వు ఎంత కన్ఫ్యూజ్ చేయాలని చెప్పి చూసినా కానీ నీ పప్పులేం ఉడకలేదు అక్కడ.
పన్నీర్ వరకు అనొచ్చు.
బండి రానా? ఎక్కడ రా? ఏ బండి రావాలి?
ఏ బండి మా? మన బండేనా, వేరే వాళ్ళ బండే?
బతుకు జట్కా బండా?
లే
ఏదో బండి రా అన్నావుగా.
ఏం బండి రావాలో చెప్పు.
బన్నీరా
అదే ఏం బండి రావాలి? బండి రా అంటే ఏ బండి రావాలి?
అలు ఉంటాయి బాబా.
ఆహా, ఆ బండి రానా? నేను ఇంకా మామూలు బండి రమ్మంటున్నావేమో, ఏ బండి రావాలా అంటున్నా.
త్వరగా చేయ మమ్మీ, నేను సైకిల్ తొక్కాలి.
ఈ బండ్ల మీద కాదమ్మా. ఏది
ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I I O ఓ ఔ ఔ అమ్మ హ క క the the ర వ సి హ హ ల.
అక్కడుండు, వెనక్కి మంచిగా ఇటు తిరుగు.